తెలంగాణలోని వరంగల్, హనుమకొండ, కాజీపేట భారీ వర్షంతో అతలాకుతలమయ్యాయి. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు కురిసిన వర్షానికి జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో పలు కాలనీల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వరంగల్ మైసయ్య నగర్లో మూడు వందల ఇళ్లలోకి వరద పోటెత్తింది. అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి వరంగల్, హనుమకొండ, కాజీపేట వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు కాలనీలు నీట మునిగాయి. వివేకానంద కాలనీ, లక్ష్మీ గణపతి కాలనీ, శివనగర్, మధురానగర్ కాలనీలో ఇళ్లలోకి వరద నీరు చేరడంతో కాలనీవాసులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వరంగల్ అండర్ రైల్వే బ్రిడ్జి వద్ద వరద నీరు చేరుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖమ్మం వరంగల్ ప్రధాన రహదారిపై నీరు నిలవడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. సుమారు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వరంగల్ మహానగర పాలక సంస్థ డిజాస్టర్ సిబ్బంది రహదారిపై నిర్మించిన డివైడర్లను జేసీబీలతో తొలగిస్తున్నారు. వరద నీటిలో కొట్టుకుపోతున్న వాహనదారుడిని స్థానికులు కాపాడారు.
పేరు చెప్పి రావాలి. ఇక త్రీది తీసుకొని వచ్చేనా?
వరంగల్ ముప్పై రెండవ డివిజన్లో రామ్ లక్ష్మణ్ గార్డెన్స్ ప్రహరీ గోడ కూలింది. ప్రహరీ గోడ కూలడంతో విద్యుత్ స్తంభాలపై పడింది. విద్యుత్ స్తంభాలు కూలినప్పుడు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. హనుమకొండ జిల్లా వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి హనుమకొండ బస్టాండ్ చౌరస్తా చెరువులను తలపిస్తున్నాయి. హనుమకొండలోని పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కాజీపేట్, హసన్పర్తి, రెడ్డిపురం, గోకుల్ నగర్, అంబేద్కర్ నగర్, న్యూ సాయంపేటలోని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతంలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు.